సో ఇప్పుడే తెలంగాణలో మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కాజీపేట మీదుగా వెళ్ళే పలు రైళ్లన్నీ రద్దు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కాజీపేట మీదుగా వెళ్ళే రైళ్ళన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేయడం జరిగిందనమాట. దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని పలు రైళ్లను రద్దు చేశారు. కాజీపేట మీదుగా వెళ్ళే పలు రైళ్లు రద్దయ్యాయి. మౌలాలి, సనత్ నగర్ రైల్వే స్టేషన్ల మధ్య డబ్లింగ్, నాన్ ఇంటర్లాకింగ్ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రైలును అయితే రద్దు చేశారనమాట. ఈ నెల 11వ తేదీ వరకు కొన్ని రైళ్లను పూర్తిగా రద్దు చేశామని, మరికొన్నింటిని పాక్షికంగా నడుపుతున్నామని అధికారులు అయితే తెలిపారు. Hyderabad Sirpur Kagaznagar intercity, Kagaznagar superfast, Secunderabad Guntur intercity express, Secunderabad Guntur Satavahana express, Kakatiya express పూర్తిగా రద్దు చేశారు. భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ను సికింద్రాబాద్ గుంటూరు మధ్య నడిచే అదేవిధంగా 17 ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ train next time Golconda express Kazipet నుంచి అయితే బయలుదేరుతాయి అన్నమాట. సో ఈ విధంగా ట్రైన్లన్నీ క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ ప్రజలకు అలర్ట్ అయితే జారీ చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.